బీదలెవరు, సహాయం ఎవరికి? బీదలు ఎవరు, సహాయం ఎవరికి? నేడున్న క్రైస్తవ సమాజంలో బైబిల్ కంటే మనుషులు వారి భావాలనే నమ్ముతున్నారు. క్రైస్తవులు కూడా సమాజంలో ఉన్న భావాలను బట్టే సంఘంలో బోధిస్తున్నారు తప్ప బైబిల్ ఏం చెప్పింది, దేవుని ఉద్దేశాలలో బీదలు ఎవరు, సహాయం ఎవరికి చేయాలి, ఎటువంటి వారిని బీదలు అంటారు అనే ఆలోచన క్రైస్తవులుగా ఉన్నవారికి కూడా లేదు. సమాజంలో బీదలు ఎవరు అంటే కనీస అవసరాలు, ఆహారం, వస్త్రం, వసతి లేని వారిని బీదవారు అంటారు. సమాజంలో పిలువబడుతున్నది ఆహారం, వసతి, వస్త్రం. ఇవి లేని వారిని బీదవారు అని లోకం పిలుస్తుంది. అయితే అపోస్తులుడైన లూకా గారు, వైద్యుడైన లూకా గారు అపోస్తుల కార్యాన్ని రాశారు. వైద్యుడైన లూకా రాసిన అపోస్తుల కార్యంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. అపోస్తుల కార్యం 11వ అధ్యాయం 27వ వచనం నుంచి చదువుదాం. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 27 నుంచి 30 వచనాలు చదువుకుందాం. ఆ దినములు యందు ప్రవక్తలు యెరూషలేములో నుండి అంతియొకయకు వచ్చిరి. వారిలో అగబు అను ఒకడు నిలువబడి భూలోకమంతటా గొప్ప కరువు రాబోచున్నదని ఆత్మ ద్వారా సూచించెను. అగబు అనే ఒక ప్రవక్త నిలిచాడంట. నిలిచి ఎక్కడ కరువు రాబోతుందంట? భూలోకమందంతటా కరువు వస్తుంది అని చెప్పాడు. తర్వాత ఆత్మ ద్వారా సూచించాను. అది క్లౌదియా చక్రవర్తి కాలమందు సంభవించెను. అప్పుడు శిష్యుల్లో ప్రతి వాడును తన తన శక్తి కొలది యూదయాలో కాపురమున్న సహోదరులకు సహాయము పంపుటకు నిశ్చయించుకునెను. అలాగును చేసి బర్నబా సౌలు అను వారి చేత పెద్దల యొద్దకు దానిని పంపిరి. అపోస్తుల కాలంలో ఒక కరువు వస్తుందంట. ఆ కరువులో కరువు ఎక్కడొస్తుందంట? ఆ ప్రదేశం అందంతటా. అదే అక్కడేమని రాయబడింది? భూలోకం అందంతటా అని రాయబడింది. అయితే అపోస్తులు ఏం చేస్తున్నారు?
అప్పుడు శిష్యుల్లో ప్రతివాడు తన తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయము. ఎక్కడికి పంపించాలనుకుంటున్నారంట? యూదయా దేశంలో ఉన్న సహోదరులకి. యూదయా దేశంలో సహోదరులు ఎవరు? ఇదేంటి లోకమందంతటా వస్తే మనమైనా లేకపోతే లోకంలో ఎవరైనా ఏం చేస్తారు? కరువు ఎక్కడొస్తే ఎవరికైనా చేస్తారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? శిష్యులు యూదయాలో ఉన్న సహోదరులకు పంపిస్తున్నారంట. యూదయాలో సహోదరులు ఎవరు? ఎవరైతే సంఘంగా ఏర్పడ్డారో, ఎవరైతే క్రీస్తు ద్వారా రక్షింపబడి దేవునికి పిల్లలయ్యారో వాళ్ళు. యోహాను సువార్త 1వ అధ్యాయం 12-13 వచనాలు చదవండి. యోహాను సువార్త 1వ అధ్యాయం 12-13 వచనాలు. తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామమందు పుట్టిన విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఇదిగో ఎవరు సహోదరులు అంటే ఇదిగో దేవుని కుమారులు, దేవుని పిల్లలు. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి సంఘంగా కూడుకుంటున్నారో వారిని సహోదరులు అని పిలుస్తున్నారు అపోస్తులు. వారికి సహాయం అందిస్తున్నారంట. మరి మిగతా వారి పరిస్థితి ఏంటి? మిగతా వారి పరిస్థితి ఏంటి? చాలామంది కరువు ఉంది కదా, కరువులో అందరినీ ఆదరించాలి కదా. మరి యూదయాలో ఉన్న సహోదరులకు ఎందుకు పంపిస్తున్నారు అంటే, లోకంలో ఏది జరిగినా సహాయం చేయడానికి చాలా ఉన్నాయి. వరద బాధితులు ఉన్నారనుకోండి, నువ్వు వరద బాధితులకు ఏమైనా పంపిస్తావా? నువ్వు పంపించకముందే ఎవరు ముందు సిద్ధంగా ఉంటారు? ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం ఏం చేస్తుంది? కరువు బాధితులకు, వరద బాధితులకు సహాయం చేస్తుంది. ఎన్నో సంస్థలు ఉన్నాయి, సహాయం చేసే సంస్థలు ఉన్నాయి. ఎంతోమంది ఇప్పుడు పేదవారిని ఆదుకుంటున్నారు. ఎన్నో అనాథ ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు, పిల్లలకు కూడా అనాథ శరణాలయాలు, ఇలా ఎన్నో రకాలుగా మనుషులను ఆదుకునే సమాజంలో చాలా ఉన్నాయి. చాలామంది సమాజంలో ఉన్నవారు సహాయం చేస్తున్నారు. కానీ సహాయం లేనిది ఎవరికి అంటే సంఘంలో ఉన్న పేదవారికి. ఎవరికి లేదు సహాయం? అది సంఘంలో ఉన్నవారిని చూడండి. ఈరోజు సేవకులు ఎంతోమంది ఎన్నో సంఘాలు కడుతున్నారు. సంఘ సేవకుడు వృద్ధి చెందుతున్నాడు, మంచి ఇల్లు కట్టుకుంటున్నాడు, మంచి కారు కొంటున్నాడు, ఆస్తులు సంపాదించుకుంటున్నాడు, పొలాలు సంపాదించుకుంటున్నాడు, ప్రదేశాలు కొనుక్కుంటున్నాడు, కోట్ల అధిపతి అవుతున్నాడు, కోట్లాధిపతి అవుతున్నాడు. మరి సంఘంలో ఉన్న వారి పరిస్థితి ఏంటి?
సంఘంలో ఉన్నవారు ప్రారంభంలో ఎలా దేవుని దగ్గరికి వచ్చారో, సేవకుడు అంత ఎదుగుతున్న సంఘంలో ఉన్న విశ్వాసులు అలాగే ఉన్నారు. ఎందుకు అలా ఉన్నారు? ఎందుకు అలా మారిపోతున్నారంటే, ఇదిగో తన స్వార్థం తాను చూసుకుంటున్నాడే తప్ప సంఘములో ఉన్నవారి పరిస్థితిని అర్థం చేసుకోలేకపోతున్నారు. వారికి సహాయం చేయాలి, వారు నా సహోదరులు. ధనము పరలోకం తీసుకెళ్ళదని, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మనకు చెప్తారు. కానీ తను మాత్రం ధన సముపార్జన చేసుకుంటాడు. కానీ అపోస్తులు అలా చేయలేదు. సంఘాలలో కరువు వచ్చిన వారిలో మన సహోదరులు చాలామంది ఉన్నారు. మనం ఏం చేద్దాం? తన తన అక్కర కొలది మనం ఆ డబ్బును పంపిద్దాం అని వారి దగ్గర తన తన అక్కర అంటే తనకు ఉంచుకునగా మిగిలిందంతా ఏం చేశారు? ఎవరికి ఎంత అవసరమో అంత పంపించారనమాట. అంటే సహోదరులుగా వాళ్ళు ఎవరిని చూస్తున్నారంటే సమాజంలో ఉన్నవారికి ఎలాగూ సహాయం అందుతుంది. ఇప్పుడు ఎన్ని రకాల పెన్షన్లు లేకపోతే ఎన్ని రకాలుగా ఆదుకునేవారు ఉన్నారు సమాజంలో. కానీ క్రైస్తవులు ఆదుకునేవారు ఎవరు లేరు. క్రైస్తవ సంఘాల్లో ఉన్న విశ్వాసులు, బీదలైన విశ్వాసులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సహాయం చేసేది ఎవరు? మీరు ఎంతవరకు ఎప్పుడైనా ఆలోచించారా? సంఘాలలో భేదవారు ఉంటే వాళ్ళకి సహాయం చేయడానికి ఏ రోజైనా మనం ప్రయత్నం చేశామా? ఏ సంఘం ప్రయత్నం చేయదు. మనం అందరం కలిసి ఊర్లో భేదవారు ఉన్నారు, వాళ్ళందరికీ సహాయం చేద్దాం అనుకుంటాం. కానీ సంఘాల్లో భేదవారు ఉన్నారు, వాళ్ళకి సహాయం చేద్దామని అనుకుంటామా? అన్నారా? పోనీ ఈ మాట ఎప్పుడైనా విన్నామా మనం? వినలేదండి. బైబిల్లో అపోస్తులందరూ అలాగే సహాయం చేశారు. చూడండి ఒకసారి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయం మొదటి వచనం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక అపోస్తులైన పౌలు 9వ అధ్యాయం మొదటి వచనం. పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గూర్చి మీ పేర వ్రాయుటకు నాకు అగత్యము లేదు అని అంటున్నాడు. ఎవరి కోసం అంటే పరిచర్య? పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్య అంటున్నాడు. అంటే సంఘాల్లో ఉన్నవారి కోసం పరిచర్య, సంఘాలలో ఉన్నవారికి. చూడండి, అదే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 8వ అధ్యాయం 12వ వచనం చదవండి.
మొదటి ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు కానీ కలిమి కొలది ఇచ్చినది ప్రీతికరమగును. ఇతరులకు తేలిగ్గాను మీకు భారంగా ఉండవాలని చెప్పుటలేదు, కానీ హెచ్చుగా కూర్చుకుని వానికి ఎక్కువ మిగలలేదనియు తక్కువగా కూర్చుకుని వానికి తక్కువ కాలేదని వ్రాయబడిన ప్రకారం అందరికీ సమానంగా ఉండు నిమిత్తము ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవలని ఎలాగూ చెప్పుచున్నాను. పైన 9వ వచనంలో కూడా మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడు ఆయను. ఇక యేసుక్రీస్తు ప్రస్తావన తీసుకొస్తూ, ఇదిగో యేసుక్రీస్తు ఎంత ధనవంతుడు, ఆయన ఆకాశం పరలోకంలో అత్యున్నత సింహాసనం పైన దేవదూతలతో ఆరాధింపబడుతున్న ఆయన ఎలా వచ్చాడు ఈ లోకంలోకి? ధనవంతుడి ఇంట్లో పుట్టలేదు, ఒక పేదవాడిని ఇంట్లో పుట్టాడు. దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఎందుకు అంత ధనవంతుడు ఎంత దరిద్రుడిగా మారిపోయాడు అంటే, ఇదిగో మనల్ని ప్రేమించి మనల్ని ఐశ్వర్యవంతులుగా మార్చాలని అది పోల్చి చెబుతూ, అది చూపిస్తూ సంఘంలో ఉన్నవారికి అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. ఏమని అంటే, ఇదిగో మీ ధనం వల్ల దరిద్రులకు మేలు జరగాలి. నీకు ఉండేటప్పుడు లేని వారికి పెట్టాలి, సంఘంలో ఉన్నవారికి. నువ్వు ఈరోజు నీ దగ్గర ఉంటే నీ సమృద్ధి వారి అక్కరకు రావాలి, వారి అవసరాలు తీర్చాలి. వారు ఒకవేళ సమృద్ధిగా ఉన్నప్పుడు నీ అక్కర తీరుస్తారు. అంటే బీదలు ఎవరు అంటే సంఘంలో చాలామంది ఉన్నారు. సహాయం ఎవరికి చేయాలి? సహాయం సంఘంలో ఉన్న పరిశుద్ధులకి చేయాలి. క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన వారు ఉన్నారు, వారికి చేయాలని చెబుతున్నాడు. చూడండి, ఇంకా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం మొదటి వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం మొదటి వచనం, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. చూడండి, ఎవరి కోసం అంటే చందా పోగు చేయాలి? పరిశుద్ధుల కొరకైన చందా. అంటే నువ్వు లోకంలో ఉన్నవారి కోసం పోగు చేసి వాళ్ళకి సహాయం చేయొద్దా? ముందు ఎవరికి చేయాలి? నీ సహోదరులకి చెయ్యి, నీ సంఘంలో ఉన్నవారికి చెయ్యి. సార్వత్రిక సంఘం, ప్రపంచమంతా దేవుని సంఘం ఉందా లేదా? యేసుక్రీస్తు రక్తం వల్ల కడగబడ్డారా లేదా? వాళ్ళు ఎంతమంది భేదవారు లేరు?
కదా. కనీస అవసరాలు లేకుండా, కనీసం ఇల్లు లేకుండా, ఆహారం లేకుండా, వస్త్రాలు లేకుండా చాలామంది ఉన్నారు. మరి వారికి సహాయం చేస్తున్నది ఎవరు? ఎవరు చేయట్లేదండి. ఎప్పుడు చూసినా బయట ఉన్న వారికి చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలా చేయడం తప్పని నేను అన్ను. ముందు సంఘములో ఉన్న వారికి చేసిన తర్వాత మిగతా వారికి చేయాలి. నేను అంటాను, యేసుక్రీస్తు భూమి మీద బ్రతుకుతున్న కాలంలో భేదవారు లేరా? ఉన్నారా లేదా? యేసుక్రీస్తు ఎక్కడైనా లోకంలో ఉన్న అందరికీ సహాయం చేసిన డబ్బులు ఇచ్చినట్లుగా, ద్రవ్యం ఇచ్చినట్లుగా మీరు ఎక్కడైనా చూసారా? బైబిల్ ఎక్కడ రాయబడదు. స్వస్థతలు చేశాడు, ఆహారం పెట్టాడు, చూసా. కానీ ఇప్పుడు సంఘాలు ఎవరి మీద పడ్డారంటే, ఇదిగో లోకంలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేయడానికి, వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు తప్ప, సంఘములో ఉన్న చాలామంది సహోదరులు, దేవుని సేవలో ఉన్నవారు, సేవకులు చాలామంది ఉంటారు. వాళ్ళు దేవుని కార్యక్రమాలు తప్ప ఇంకొక దాని మీద ధ్యాస ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఎన్నో అప్పులు అయిపోతుంటారు, ఎందుకంటే లేక. కానీ వీళ్ళు దేవుని పిల్లలకి ఇవ్వడం పక్కన పెడతారు. దేవుని సంఘంలో ఉండి కూలి పనులు చేసుకొని వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు ఎన్నో ఉంటాయి, కానీ వారు చెప్పుకోరు. అలాంటి వారు చాలామంది ఉన్నారు సంఘాల్లో. మరి ఆ ఉన్నవాడు ఏం చేయాలి? సంఘంలో ఉన్నవాడు ఏం చేయాలి? సంఘంలో లేని వాడికి పెట్టాలి. సహాయం ఎవరికి చేయాలి? దేవుని సంఘంలో ఉన్న దేవుని పిల్లలకి చేయాలి మొట్టమొదట. సంఘంలో అందరూ సమానంగా ఉన్నారు, ఎవరికి ఏ కొరత లేదు అన్నప్పుడు నువ్వు అప్పుడు లోకంలోనికి వెళ్ళి వారికి సహాయం చేయాలి. వారికి సహాయం చేయడానికి ఎంతోమంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఈరోజు ఎన్నో రకాల కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ కార్యక్రమాలు ఎన్నో జరిగిస్తున్నారు వాళ్ళకి. ఇంకా ఉన్నవాళ్ళు కొంతమంది వెళ్ళి రోడ్ల మీద ఉన్నవారికి సహాయం చేస్తున్నారు. కానీ సంఘాల్లో ఉన్న క్రైస్తవులకి, దేవుని పిల్లలకి చేసేవారే లేరు. ఇగో ఇక్కడ అపోస్తులు ఎవరికి సహాయం చేస్తున్నారు అంటే పరిశుద్ధుల కొరకు. చందా విషయమైతే ఇగో చందా పోగు చేసి ఎవరికి ఇవ్వాలంట? పరిశుద్ధులకి. దేవుని పిల్లలకి ఇచ్చేవారు లేరు. దేవుని పనిలో ఉన్నవారికి సహాయం చేసేవారు లేరు. వాళ్ళకి చేయాలి అని ఈ 16వ అధ్యాయం 1వ వచనంలో చెప్తున్నాడు. ఇంకా చూద్దాం, గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం.
గలతీయులకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు 2వ అధ్యాయం 8 నుంచి 10 వచనాలు చదువుకుందాం. అనగా పైనుంచి చదువుదాం, 7వ వచనం నుంచి. అయితే సున్నతి పొందిన వారికి బోధించుటకై సువార్త పేతురుకు ఎలాగూ అప్పగింపబడినో అలాగూ సున్నత పొందని వారికి బోధించుటకై నాకు అప్పగింపబడినని వారు చూచినప్పుడు, అనగా సున్నత పొందిన వారికి అపోస్తులవుటకు పేతురుకు సామర్థ్యం కలుగజేసిన వాడే, అన్యజనులకు అపోస్తులవుటకు నాకు సామర్థ్యం కలుగజేసినను వారు గ్రహించినప్పుడు, స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని, మేము అన్ని జనులకు తాము సున్నతి పొందిన వారికి అపోస్తులకు ఉండవలనని చెప్పి తమతో పాలువారని మనకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతినిచ్చిరి. మేము బీదలను జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు మాత్రమే వారు కోరిరి. అలాగు చేటుకు నేనును ఆసక్తి కలిగి ఉంటిని. ఇంతవరకు సహాయం ఎవరికి చేయాలి అని చెప్పాను నేను? సంఘంలో ఉన్న పరిశుద్ధులకి. అంటే సహాయం ఎవరికి చేయాలి? సహాయం ఎవరికి చేయాలి? ఆర్థిక సంబంధమైన సహాయం సంఘంలో ఉన్నవారు, బీదలైన వారికి చేయాలి. లేని అసలు ఆహార అవసరాలు లేని తీరని వారికి సహాయం చేయాలి. ఇంతకీ బైబిల్ ప్రకారం బీదలు ఎవరు? బైబిల్ ప్రకారం బీదలు ఎవరు ఇక్కడ చెప్పబడుతుంది చూడండి. బీదలను మేము, 10వ వచనం, గలతీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, మేము బీదలను జ్ఞాపకము చేసుకొనవలెనని మాత్రమే వారు కోరి, అలాగు చేయుటకు నేనును ఆసక్తి కలిగి ఉంటిని అని అన్నారు. ఇంతకీ ఏంటి అపోస్తులైన పౌలు బీదలని ఎవరి గురించి చెప్తున్నాడు? పైనంతా వాక్యం గురించి చెప్పబడుతుంది. సున్నతి పొందిన వారికి పేతురు, సున్నతి పొందిన వారికి నేను. ఏం చేయడానికి? వాక్యం ప్రకటించుటకు. అంటే యేసుక్రీస్తు కానీ అపోస్తులు కానీ భేదవారిగా ఎవరిని చూస్తున్నాడంటే వాక్యం లేని వారిని. ఆర్థికంగా సహాయం చేయాల్సింది సంఘంలో ఉన్నవారికైతే, బీదలు ఎవరు? ఎవరికి సహాయం చేయాలి అంటే ఇదిగో లోకంలో ఎవరైతే వాక్యం లేకుండా ఉన్నారో వారు బీదవారు. దేవుని మాటలు లేకుండా, రక్షణ లేకుండా ఎవరైతే ఉన్నారో దేవుని దృష్టిలో వారు బీదవారు. వారికి సహాయం చేయాలి. ఎలా చేయాలి? వాక్యం ప్రకటించి. యేసుక్రీస్తు అదే చెప్తున్నాడు చూడండి ఒకసారి. మత్తయి సువార్త 11వ అధ్యాయం, మత్తయి సువార్త 11వ అధ్యాయం 5వ వచనం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 5వ వచనం. గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బేదలకు సువార్త ప్రకటించుడి. ప్రకటింపబడుచున్నది. బేదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. ఎవరు బేదలు? వీళ్ళందరూ పైన ఉన్న వాళ్ళందరూ ఎవరు చెప్తున్నారు? గ్రుడ్డివారి గురించి చెప్పాడు, కుంటివారి గురించి చెప్పాడు, కుష్ఠరోగుల గురించి చెప్పాడు. వీళ్ళు కదా బేదలు అంటే. కానీ అక్కడే ఉంది బేదలకు సువార్త ప్రకటించుడి అంటున్నాడు. అంటే ఎవరు భేదవారు? వాక్యం లేనివారు. లూకాసువార్త 4వ అధ్యాయం 18వ వచనం. లూకాసువార్త 4వ అధ్యాయం 18వ వచనం. ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బేదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును ప్రభువు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు చెప్తున్నాడు. చూడండి, ఎవరంట బేదలు? ఎవరంట బేదలు అంటే చెరలోనున్న వారికి విడుదల అన్నాడు. ఎవరు ఏ చెరలో ఉన్నారు? ఎవరు ఏ చెరలో ఉన్నారంటే ఇది అపవాది చేతుల్లో ఉన్నారు చాలామంది. పాతాళానికి దగ్గర సమీపంగా ఉన్నారు, అపవాది చేత పీడింపబడుతున్నారు, అపవాది వారిని పట్టుకుంది. అలాంటి వారికి దేవుని మాటలు చెప్పి అలాంటిది వారిని రక్షించడమే పేదవారికి సహాయం చేయడం. ఆర్థికపరమైన సహాయాలు అందరూ చేస్తున్నారు కానీ, అందరికీ చేస్తున్నారు కానీ, ఆత్మను రక్షించే వాక్యం చెప్పి వారిని దేవునిలోకి నడిపించే సహాయం ఎంతమంది చేస్తున్నారు? వారు ఎలా అనుకుంటారంటే డబ్బుంటే ధనవంతులు అనుకుంటారు, కానీ వాక్యం లేకపోతే వారు భేదవారు అన్న సంగతి వాళ్ళకే తెలియదు. దేవుని దృష్టిలో ధనవంతులు ఎవరో తెలుసండి? వాక్య జ్ఞానం కలిగిన మనమే దేవుని ఎడల ధనవంతులం. భేదవారు ఎవరు? వాక్యం లేనివారే భేదవారు. ఇప్పుడు సహాయం చేయాల్సింది ఎవరికి? బేదలకే. ఎవరా బేదలు? వాక్యం లేని ఆర్థిక సహాయం అందరూ చేస్తారు, వాక్య సహాయం ఎవరు చేయరు. వాక్యం ప్రకటించడం సహాయమా? వాక్యం ప్రకటించడం సహాయమా? ఒకసారి చూడండి అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు వాక్యం ప్రకటించడం సహాయమో కాదో ఒకసారి చూద్దామండి. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం, అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 9వ వచనం. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రి వేళ పౌలునకు దర్శనము కలిగెను. ఏం కలిగిందంట దర్శనం? సహాయం చేయమని ఒక దర్శనం కలిగిందంట. మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి పౌలు మాకు సహాయం చేయి అని దర్శనం వచ్చిందంట. అప్పుడు పౌలు గారు ఏం చేశారు? అతనికి ఆ దర్శనం కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మను పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకుని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నం చేసితిమి. అక్కడ ఆయన సహాయం అడుగుతుంటే పౌలు గారు ఏమనుకుంటున్నాడు? వాక్యం ప్రకటించడానికి దేవుడు మమ్మల్ని పిలిచాడు అంటే వాక్యం ప్రకటించడమే సువార్త, సువార్త ప్రకటించడం, వాక్యం ప్రకటించడమే పేదలకు సహాయం చేయడం, ఇతరులు మనుష్యులకు సహాయం. వాక్యం ప్రకటించడం సహాయం అని ఎవరైనా అనుకుంటారా? అనుకోవట్లేదు. ఆర్థిక సంబంధమైన అవసరాలు తీరిస్తే సరిపోతుంది అనుకుంటున్నారు. దానికంటే ప్రాముఖ్యమైనది, అత్యంత కీలకమైనది ఏంటి? వాక్యం ప్రకటించడం సహాయం. చూసారా, యేసుక్రీస్తు అదే చేశాడు. భూమి మీదకి వచ్చి మనుషులందరికీ ఏం చేశాడు? వాక్యం అంటే భేదవారందరికీ యేసుక్రీస్తు వాక్యం ప్రకటించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 34వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 34వ వచనం. ఎలాగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనది స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటిరి. చూడండి, ఖైదులో ఉన్నవారిని కరుణించి అన్నాడు. అంటే అపవాది చేత బంధింపబడిన వారిని రక్షించడానికి తమ ఆస్తులను కూడా కోల్పోతున్నారు. వారికి వాక్యం ప్రకటించాలి, వారిని రక్షించాలి. అవసరమైతే ఖైదీలుగా మారిపోయారు అపోస్తులు. ఎవరికి ఏం చేయడానికి? పేదలకు సహాయం చేయడానికి.
లూకాసువార్త 13 అధ్యాయం 16 వచనం చూడండి ఒకసారి. లూకాసువార్త 13 అధ్యాయం 16 వచనం. ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపించదగదా అని అతనితో చెప్పెను. ఎవరి చేత బంధించబడిందంట? ఎన్ని సంవత్సరాలు? 18 సంవత్సరాల నుంచి సాతాను చేత బంధించబడిన అబ్రహాము కుమార్తె అయిన ఆమెను యేసుక్రీస్తు ఏం చేశాడు? విడిపించాడు. అంటే వాక్యం చెప్పడం సహాయం. ఆ వాక్యం ప్రకటించబడుతున్నది ఎవరికంటే బీదలకి. వాక్యం లేనివాడు బీదవాడు. మనం ఇంటి పరిస్థితులు బాగోకపోతే బీదవారు అనుకుంటాం. అదే దేవుని ఎడల ధనవంతులు మనమే, ఐశ్వర్యవంతులు. ఆయన కలిగి ఉన్నామంటే ఆయనకున్నదంతా మనదే. ఎవరికైతే వాక్యం లేదో వారు చివరి స్థితి ఏంటి? మరణం తర్వాత పాతాళానికే. అన్నీ ఉన్నాయి భూమి మీద, అన్నీ ఉన్నాయి, కానీ ఏం లేదు? రక్షణ లేదు. ఎన్నుంటే ఏం ప్రయోజనం? అంతేనా? అంతే. తన ఆత్మను రక్షించుకోలేకపోతే వారికి ఉన్నదంతా నిష్ప్రయోజనమే. నీ ఆత్మను రక్షించుకునే వాక్యాన్ని కలిగిన జ్ఞానం నీకుంటే నీకు ఏవి లేకపోయినా నువ్వు గొప్పవాడివే, ఐశ్వర్యవంతుడివే దేవునిలో. అర్థమవుతుందా? బీదవారు ఎవరైతే ఇంతకీ వాక్యం లేనివారు బీదవారు. సహాయం ఎవరికి చేయాలి? వాక్యం ప్రకటించడమే సహాయము చేయడం. సంఘంలో ఉన్నవారికి ఆర్థిక సంబంధమైన సహోదరులకి ఏమైనా లేముందా? సహాయం చేయండి. బయట ఉన్నవారు, సమాజంలో ఉన్నవారికి వాక్యం లేదు, వారికి వాక్యం ప్రకటించండి. వారికి చేయొద్దా? వారికి చేయండి. మొట్టమొదట మీరు ఎవరికి సహాయం, బీదలుగా ఉన్నవారికి సహాయం చేయాలంటే సంఘంలో ఉన్నవారికి. అంటే ఒకరికి వాక్యం తెలియట్లేదు, వారికి అర్థం అవ్వట్లేదు. మన సంఘంలో కూడా చాలామంది దేవుని కలిగిన విశ్వాసులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి అందరికీ వాక్యం తెలుసా? తెలుసా? తెలీదు. ఏదో చర్చికి వెళ్తున్నామంటే వెళ్తున్నాం, నామమాత్రం ఆదివారం వెళ్ళి వచ్చేయడం. ఎలాగైతే అన్యులు ఎలా అయితే దేవుణ్ణి పూజ చేస్తారో, భజన చేస్తారో, యేసు ప్రభుని నమ్మిన కూడా మేము కూడా ఆదివారం ఆదివారం వెళ్ళి అక్కడ భజన చేసి వచ్చేయడం అనుకుంటారు చాలామంది.
అలాంటి వారికి మనం ఏం చేయాలి? వాక్యం చెప్పి సహాయం చేయాలి. వాక్యం చెప్పడం సహాయం అన్నమాట. మరి ఎంతమంది సహాయం చేస్తున్నారు ఇలా బేదలుగా ఉన్నవారికి? చాలామంది జ్ఞానం ఉండదు, దేవుని గురించిన జ్ఞానం ఉండదు. అలాంటి జ్ఞానం లేని వారికి వాక్యం చెప్పి బోధ చేస్తున్నావా, సహాయం చేస్తున్నామా? చేయట్లేదు. అంటే క్రైస్తవంలోనే ఉంటారు, కానీ వాళ్ళు ఎవరు? వాక్యం లేని భేదవారు. వాళ్ళకి మనం ఏం చేయాలి? మన దగ్గర ఉన్న ధనాన్ని, ధనం అంటే నీ సామెతల గ్రంథంలో ఒక మంచి మాట దేవుడు రాపించాడు, నీకున్నదంతా ఇచ్చి జ్ఞానమును సంపాదించుకో అంటున్నాడు. ఎంతోమంది జ్ఞానం లేని ఉన్నవారు, వారందరికీ మనం సహాయం చేయాలి, ఆర్థికంగాను వాక్యపరంగాను. నీ దగ్గర ఉందా? అయితే లేని వారికి పెట్టు. నీ దగ్గర ఆస్తులు లేవా, డబ్బులు లేవా, ధనం లేదా? అయితే నీ దగ్గర ఉన్న ఈ వాక్య జ్ఞానం అందించు. మొట్టమొదట మనకున్న దాన్ని ఇవ్వడానికి మన సహోదరులు, పరిశుద్ధులు, సంఘంలో ఉన్నవారు, క్రీస్తు ద్వారా ఏర్పాటు చేయబడిన వారికి లేనివారు మనకు కనిపిస్తూ ముందు వారికి సహాయం చేయండి. ఆ తర్వాత సంఘంలో ఉన్నవారు అందరూ మంచిగా ఉన్నారు, అవసరం లేదు అనుకుంటే అప్పుడు సమాజంలో ఉన్నవారికి సహాయం చేయండి. కానీ వాక్యం అనేది అందరికీ సహాయం చేయండి, సంఘంలో ఉన్నవారికి, సంఘంలో లేనివారు. అసలైన భేదవారు, వాక్యం లేనివారు సహాయం చేయాల్సింది వాక్యం లేని వారికి. ఓకేనా? ప్రార్థన చేసుకుందాం.